చోట 4,000 వస్తుందంటే వెళ్ళిపోతాం మనం. కానీ మరి ఆ కంపెనీ వాడు ఏం ఆలోచిస్తాడు, నీ ఇంటర్వ్యూ తీసుకునేటప్పుడు నువ్వు ఇప్పుడు 14,000 అంటున్నావు, నా దగ్గర 14,000 అని వచ్చావు, అక్కడ 12,000 అని వచ్చేసావు కదా నా దగ్గరికి, ఇంకొకటి 20,000 ఇస్తానంటే నువ్వు వెళ్ళవని రూల్ ఉందా? రూల్ ఉందా? వెళ్తావు కదా, 20,000 ఇస్తానంటే వెళ్తావు కదా. సో నువ్వు ఒక కంపెనీలో స్టాండర్డ్గా నువ్వు నిలబడలేకుండా నీ మైండ్ కూడా ఫ్లక్చుయేషన్గా ఉంది, అంటే డిఫరెంట్ డిఫరెంట్గా నువ్వు మారిపోతున్నావు. అలాంటప్పుడు నీకు ఉద్యోగం ఎందుకు ఇస్తాడు? నీ ఫ్యూచర్ గ్రాఫ్ ఇలా పడిపోతుంది. ఎప్పుడైతే నువ్వు 1 year చేస్తావో, 1 year 2 years చేస్తావో, నీ ఎక్స్పీరియన్స్ లెటర్ మీద వాళ్ళు ఒక గుడ్ ఆర్ బ్యాడ్ అనేది ఒక ఇస్తారమ్మ. దాన్ని బట్టి కూడా నువ్వు నెక్స్ట్ కంపెనీస్కి వెళ్ళినప్పుడు నీ ఫ్యూచర్ అనేది డిపెండ్ అయి ఉంటుంది. ఓకేనా? ప్లస్ ట్రైనింగ్ దగ్గరకు వస్తే ఇంతకుముందు గవర్నమెంట్లో డిఫరెంట్ డిఫరెంట్ ప్రాజెక్ట్స్ ఉన్నాయమ్మా, సెంట్రల్వి స్టేట్వి కలిపి DDGKY అంటూ, PMKVY అంటూ, NAC అంటూ, తర్వాత ఏదైనా స్కిల్ పోర్టల్వి, ఇలా ఒక 5-6 ప్రాజెక్ట్స్ ఉన్నాయి. సో కొంతమంది ఏం చేసేవాళ్ళు, ఒక దాంట్లో ట్రైనింగ్ తీసుకుంటే అక్కడ కానీ ఉద్యోగం వాళ్ళు ఇప్పిపోతే, కొన్ని కంపెనీస్ ఇప్పివమ్మా.
నేను మళ్ళా చేస్తాను, మీటింగ్.
నేనైతే స్ట్రాంగ్గా చెప్తున్నాను, మీరు ఉద్యోగం చేసే రెడీ అయితే నేను ఇప్పిస్తాను. నేనంటే ఆ అంకుల్ ముందు ఈరోజు మాట్లాడతాను, మాకు ఈ విధంగా నేను ఏ ఊరికి పోలే, ఫస్ట్ టైం నేను వచ్చాను, ఎవరు నన్ను ఇన్వైట్ చేయలే. ఆ అన్నను ఆ అంకుల్ అదే పని ఇన్వైట్ చేస్తే మేము వచ్చాం. బేసిక్గా మేము ఏ ఊరికి పోం, ఎవరికి ప్రమోషన్స్ చేయం. గవర్నమెంట్ ప్రాజెక్ట్ కాబట్టి ఆటోమేటిక్గా మాకు అప్లికేషన్స్ వచ్చేస్తాయి. ఎంతమంది నిరుద్యోగులు ఉన్నారో మీ ఊరికే తెలిసి ఉండాలి. ఎందుకంటే మీరు చదివిన డిగ్రీ కాలేజీలో, ఇంటర్మీడియట్ కాలేజీలో, మీ పక్కన కాలేజీలో, మీ ఫ్రెండ్స్ కాలేజీలలో ఎంతమంది బయటకు వచ్చి ఉంటారో మీకు అవగాహన ఉంటుంది. అందరూ ఉద్యోగాలు చేస్తున్నారా? మరి అంతమంది ఖాళీగా ఉన్నప్పుడు మేము ఫ్రీగా ఇస్తున్నామంటే ఎందుకు రారు? వస్తారు కదా.